హాయ్, నేను మీ vishwamoney balaji master. నా వీడియో చూస్తున్న ప్రేక్షకులకి, నా అభిమానులకి, నన్ను ఇంతలా ఆదరిస్తున్న యూట్యూబ్ యాజమాన్యానికి, నన్ను నాలో ఒక అద్భుతమైన విశ్వశక్తిని నింపిన గురువులకి, గురు పరంపరకి హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ముందు కొత్త వాళ్ళు ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ కూడా చేయండి, బెల్ ఐకాన్ని ఆన్ చేయండి, గంట సింహాన్ని కొట్టండి. ముందు లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. Thank you. మిత్రమా, నేను వారం రోజుల ముందే చెప్పాను, నేను అద్భుతమైన అద్భుతమైన నంద్యాల గాజులపల్లి వెళ్ళాను. అక్కడ అద్భుతాలు జరిగినాయి, చాలా చాలా అద్భుతాలు. నేను అనుకున్నది అనుకున్నట్టే నేను అనుకున్నది అనుకున్నట్టే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయ్యి సాధించుకునే వచ్చాను. నేను రాత్రి వచ్చాను. రేపు ఆదివారం క్లాస్ ఉంటుంది. నేను ఉంటాను, కంటిన్యూ ఆఫీస్లోనే ఉంటాను. మీరు కలవాలి అనుకున్న వాళ్ళు పర్సనల్గా అపాయింట్మెంట్ తీసుకొని కలవాలి, గురువు గారు మా సమస్యలను చెప్పుకోవాలి, మీకు పర్సనల్ అపాయింట్మెంట్ తీసుకొని కలవాలనుకున్న వాళ్ళు రావచ్చండి. ఫోన్ చేసి స్క్రీన్ మీద స్క్రోల్ అయ్యే నెంబర్కి ఫోన్ చేయండి. మిగతా డీటెయిల్స్ మా వాళ్ళు మాట్లాడతారు. Thank you. ముందు ఒక లైక్, సబ్స్క్రైబ్, షేర్, గంట సింబాల్ని క్లిక్ చేయండి. Thank you. రేపు ఆదివారంతో కూడిన అద్భుతమైన పౌర్ణమి వచ్చింది. ఎంతకాలమని ఇలా ఉంటాం? పేదవాడిగాను సాధించలేక కష్టాలను గుండెకు బరువెక్కించి సంబంధ బాంధవ్యాలు సరిగా జాబు లేకపోవటము, డబ్బు రాకపోవటము, ఇలాంటి చెప్పుకుంటూ పోతే చాలా చాలా సమస్యలు ఉన్న వారికి రేపు ఆదివారం చాలా అద్భుతమైన పరిహారము, పరిష్కారము లభిస్తున్నది. ఆదివారం రోజు నేను సెవెన్ ఎయిట్ సిక్స్ నోటు ఉంటే లక్ష్మీ ఆగమనం చేస్తాను. సేమ్ టైం రేపు ఆదివారం రోజు పౌర్ణమి వచ్చింది కనుక మీరు ఎలాంటి రెమెడీ చేసుకోవాలి, ఎలాంటి పరిహారం చేసుకోవాలనేది ఈరోజు నేను మీకు ఒక అద్భుతంగా చెప్పబోతున్నాను. కాబట్టి ఒక పెన్ను పేపర్ తీసుకొని, ఎల్లో పెన్ను రెడ్ పెన్ను తీసుకొని కూర్చోండి. Yellow paper, red pen. Thank you. మీరు ఒక గాజు బౌల్ కానీ ఇత్తడి కానీ ఏదైనా ఒక గిన్నె తీసుకోండి. అందులో ఒక ఆవు పాలు తీసుకోవాలి, గోపాలు, సురభిమాత సబలమాత యొక్క గోపాలుని తీసుకోవాలి. ఆవు పాలు తీసుకొని ఆవు పాలు తీసుకొని ఒక గిన్నెలో పెట్టి ఐదు నాణేలు, ఒకటి రెండు మూడు నాలుగు రూపాయి నాణేలు, రూపాయి రూపాయి నాణేలు ఐదు నాణేలు తీసుకోండి. ఐదు నాణేలు తీసుకొని శుభ్రంగా పంచమృతాలతో శుద్ధి చేయండి. రోజ్ వాటర్తో, కొబ్బరి నీళ్ళతో, కప్ప తాకని నీళ్ళు అంటారు, వాటితో శుద్ధి చేయండి. పంచమృతాలతో క్లీన్ చేసి ఆవు పాలు ఆ గిన్నెలో వేసేసేయండి. వేసిన తర్వాత ఆ గిన్నెను తీసుకెళ్ళి ఆ గిన్నెను తీసుకెళ్ళి డాబా పైకి ఎక్కండి, లేకపోతే ఆరు బయట చంద్రుడు అనుకుంటున్నావు, పౌర్ణమి చంద్రుడు కనిపిస్తాడు. ఆ పౌర్ణమి చంద్రుడిని ఒక్కసారి ఆ గిన్నెలో చూడండి, ప్రతిబింబాన్ని, ఆ చంద్రుడి యొక్క ప్రతిబింబాన్ని చూడండి. సేమ్ టైం మీ ముఖాన్ని కూడా ముఖాన్ని కూడా మీ ముఖాన్ని కూడా ఆ పాలలో చూడాలి. పాలలో చూసి ఆ గిన్నెను ఇలా పట్టుకొని పాలలో చూస్తూ మీ సంకల్పం చెప్పుకోండి. ఎలాంటి కఠినమైన సంపదన, ఎలాంటి కఠినమైన సమస్య ఉన్నా ఈ అద్భుతమైన పరిహారము నేను చేశాను. నా జీవితం చాలా చాలా బాగుంది. నేను ఇది అమ్మాయి పెళ్లి కోసం చేశాను. నేను కోరుకున్న దానికన్నా అద్భుతమైన సంబంధం వచ్చింది. గవర్నమెంట్ జాబు, డిపార్ట్మెంట్ వేరే వ్యక్తి వచ్చాడు, అల్లుడు. నేను ఎన్నో చాలా చేసి ఉన్నాను, ఒక్కొక్కటి రాంబాణంలాగా పనిచేసింది, సంజీవిని లాగా పనిచేస్తాను. మనస వాచ కర్మణ చిత్తశుద్ధితో మిమ్మల్ని మీరు నమ్మి చెయ్యండి. కాబట్టి ఆ రెమెడీ ఆవు పాలు తీసుకొని ఐదు నాణ్యాలు శుభ్రంగా శుద్ధి చేసుకొని మనసు పూర్తిగా ఎప్పుడు చేయాలి? సాయంత్రం పూట. సాయంత్రమే పున్నమి చంద్రుడు వచ్చేది. తొమ్మిది తర్వాత పది, పది తర్వాత తొమ్మిదిన్నర తర్వాత పది లోపు చేసేయండి. ఆవు పాలలో ఐదు నాణాలు వేసి చంద్రుని చూస్తూ, తండ్రి చంద్రదేవ, నా మీద ఎలాంటి నరదిష్టి కానీ నరపీడ కానీ ఎలాంటి దిష్టి దోషాలు ఉన్నా నీ అద్భుతమైన చంద్రుడి శక్తితో వాటిని తరిమికొట్టి ఉత్తరం ఉత్తరం దక్షిణం తూర్పు పడమరంటూ నాలుగు దిక్కులు నాకు డబ్బు, సంపద, ఐశ్వర్యం, ఆరోగ్యం రాకుండా ఏమైతే అడ్డుపడుతున్నాయో వాటిని అన్నిటినీ తొలగించి నా జీవితంలోకి అద్భుతమైన ప్రశాంతతను, టెన్షన్, ఈశ, అసూయ, ద్వేషాన్ని తొలగించి ఒక అద్భుతంగా నీలాగా పున్నమి చంద్రులాగా ప్రశాంతమైన జీవితాన్ని ప్రసాదించు తండ్రి చంద్రదేవ అని మనసారా మనసారా నాలుగు సార్లు మీ సంకల్పం చెప్పుకొని ఆ పాలను ఆ నైట్ అక్కడే ఉంచండి. పిల్లులు కానీ ఏమైనా ఉంటే గమనించుకోండి మిత్రమా, తాగేస్తాయి అవి. అవి తాగితే ఆ పిల్లికి అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, సకల సంపదలు, సంపూర్ణమైన జీవితం ప్రసాదించుతాడు. ఎందుకంటే ఆ పిల్లిని ఎవరు కొట్టరు. ఆ పిల్లి పాలు తాగిన తర్వాత బక్కగున్నది లావు అవుతుంది. ఎవరు ఇంట్లో పోతే వాళ్ళ ఇంట్లో అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, సకల సంపదలు వస్తాయి, అంత శక్తి వస్తుంది. పౌర్ణమి రోజు అంత శక్తికరమైన పాలు మనం అమృతలాగా మారిపోతాం. ఆ పాలు అమృతంగా మారిపోతుంది చంద్రుడి యొక్క ఆశీర్వాదంతో. మనం చేసే సంకల్పం అంత గట్టిదండి. కనుక ఆ పాలను పిల్లి తాగకుండా చూసుకోండి, మీరే తాగాల్సి వస్తుంది. కాబట్టి మీరు ఏం చెప్పాలి, తండ్రి ఆ ఫస్ట్ మీ ముఖాన్ని చూడండి, తర్వాత సేమ్ అదే పాలలో చంద్రుడి బొమ్మ తెలుసు కదా, చంద్రుడి యొక్క ప్రతిబింబాన్ని పాలలో చూడాలి, ఆవు పాలలో. రైట్. ఇక్కడ ఎక్కడ డిస్టర్బ్ కావడానికి లేదు. నేను ఇంతకుముందు చెప్పున్నాను కానీ ఆదివారంతో రాలేదు కనుక వేరే మామూలు పౌర్ణమి వచ్చి ఉంటుంది. ఆదివారంతో అష్టలక్ష్మి ఆగమనం చేయడానికి, అదృష్టలక్ష్మి ఇంట్లో రావడానికి చాలా చాలా అద్భుతమైన గడియలు కనుక రేపు ఆదివారంతో వచ్చిన పౌర్ణమి కనుక మీరు ఈ ఒక్క రెమెడీ అంటే ఈ ఒక్క పరిహారం చేయండి. మీ జీవితంలోకి అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, సకల సంపదలు సంపూర్ణంగా వస్తుంది. సేమ్ టైం అదృష్టలక్ష్మి ఇంట్లోకి అడుగు పెడుతుంది. మీరు ఇన్ని రోజులు ఇబ్బందులు పడుతున్న బాధల నుంచి డబ్బు రాక ఇబ్బందులు పడుతున్న వాళ్ళు ఈ రెమెడీ చేయండి. ఈ పరిహారం చాలా చాలా బాగుంటుంది మిత్రమా, నేను చేశాను కాబట్టి ఇది ఒక్కసారి చెయ్యండి. ముందు క్లాసులు నడుస్తున్నాయి. ఆ పాలను సంకల్పం మూడు నాలుగు సార్లు సంకల్పం చెప్పుకున్న తర్వాత ఆ నైట్ అక్కడ పాలు ఉంచి తెల్లవారుజామున బ్రహ్మ గడియల్లో కిందికి వచ్చి మొహం కడుక్కొని శుభ్రంగా స్నానం చేసి, మొహం కడుక్కొని శుభ్రంగా స్నానం చేసి ఆ పాలను వేడి చేసి కొద్దిగా చక్కెర వేసుకొని మీరే తాగాలి. మీరు ఆ పాలను తాగేయాలి. అప్పుడు మీ శరీరం, మీ ఒంట్లో ఉన్న నెగిటివ్ పాజిటివ్ అనేది ఆరాశక్తి పెరుగుతుంది. డబ్బు సంపద మీద దృష్టి నిలుస్తుంది. మీరు కావాల్సినది మీ ముఖానికి, మీ శరీరానికి లక్ష్మీ కళలు వస్తాయి. అంటే ఆకర్షించే శక్తి వస్తుంది. అంటే మీ శరీరము, మీ మనస్సు, మీ మొహం లక్ష్మీ కళతో ఉట్టి పడుతుంది. పున్నమి చంద్రుడు, ఏనుగు మొహం, సముద్రాన్ని చూసినప్పుడు మనకు ఎన్ని బాధలున్నా ఏదైనా ఆహాంతంగా మర్చిపోయి ఒక కొత్త ప్రపంచాన్ని చూసినట్టు అలా మైకంలోకి వెళ్ళిపోతాం కనుక ఆ ఎవరైతే పౌర్ణమి రోజు ఆదివారం రేపే ఈ పరిహారాన్ని చేయండి, మీ జీవితం చాలా చాలా బాగుంటుంది. మళ్ళీ ఇంకోసారి రిపీట్ చేస్తాను, సరిగా వినలేని వాళ్ళు. ఆవు పాలు ఒక అర లీటర్ తీసుకొని ఒక గిన్నెలో పోసి వేడి చేయకూడదు, పచ్చిపాలే. అందులో ఐదు నాణాలు శుభ్రంగా శుద్ధి చేసి ఐదు నాణాలు వేయండి. ఒక నైట్ చూసి ఆ పాలలో మీ ప్రతిబింబాన్ని చూసి, చంద్రుడి యొక్క ప్రతిబింబాన్ని చూసి ఆ నైట్ అంతా ఉంచేసి తెల్లవారుజామున నాలుగు గంటలకు లేచిన తర్వాత ఆ పాలను తీసుకొని వేడి చేసి చక్కెర వేసి మీరే శుభ్రంగా స్నానం చేసుకొని, పాసిముఖంతో స్నానం చేయకుండా తాగకూడదు. శుభ్రంగా స్నానం చేసి మొహం కడుక్కొని ఆ పాలను వేడి చేసుకొని నా పిల్లలు పోస్తాను, నా భార్యను పోస్తాను, ఎవరికి పోయొద్దు, మీరే తాగాలి. ఆడవాళ్ళు చేస్తే వాళ్ళే తాగాలి, మగవాళ్ళు చేస్తే వాళ్ళే తాగాలి. ఎందుకంటే నీ మనస్సు, నీ మైండ్, మీ శరీరం టోటల్గా అమృతంలాగా మారిపోతుంది. నేను మాట్లాడే మాటకి వాక్శుద్ధి వస్తుంది, శరీర శుద్ధి, నీ మైండ్ పది రకాల జాయింట్లు అంటే మీకు మనసు, నీ మైండ్ కొత్త మొలకలు వస్తాయి, కొత్త కొత్త ఆలోచనలు వస్తాయి, నెగిటివ్ తొలగిపోయి పాజిటివ్ అయిన జీవితం వస్తుంది. కనుక డబ్బు, సంపద, అష్టైశ్వర్యాలు, భోగ భాగ్యాలు, సకల సంపదలు, అష్టైశ్వర్యాలు, అష్టలక్ష్మి ఆగమనం జరగాలంటే ఇది చేయండి మిత్రమా. Thank you. ఉంటాను. మీ విశ్వమణి బాలాజీ మాస్టర్. ముందు లైక్, సబ్స్క్రైబ్, షేర్. క్లాసులు అయితే నడుస్తున్నాయి. రేపు చాలా అద్భుతమైన క్లాస్ ఉంటుంది కనుక ఒక్కసారి వచ్చి మీ జీవితాన్ని అద్భుతంగా, అనంతంగా మార్చుకోండి. Thank you, thank you so much.